ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనం. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. ఇంటికంటే దానిని కట్టినవాడు ఎక్కువ. ఘనత నొందినటువంటి ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడెను అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. మోషే కంటే కూడా యేసు క్రీస్తు ప్రభువారు మహిమకు అర్హుడుగా ఎంచబడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు మోషే కంటే శ్రేష్ఠుడు అని మనము లేఖనాల ద్వారా మనము రుజువు చేయగలము. అయితే యూదులకు భూ సంబంధమైన పిలుపు ఉంది. ఎట్లనగా ఇజ్రాయేలుకు ఐగుప్తు నుంచి కనానుకు పిలుచుట. ఈ పిలుపులో మోషేలో ఇజ్రాయేలు పాలువారగునట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాల్లో మనం చూడగలిగినట్లయితే ఇజ్రాయేలు ప్రజలు దేవుని పిలుపులో నిలవబడలేదు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. రెండోదిగా మనం చూస్తే క్రైస్తవులకు పరసంబంధమైన పిలుపు అనేది ఉంది. ఎట్లనగా క్రీస్తులో పాలువారు అగునట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం పన్నెండో వచనం నుంచి ఇరవై ఏడో వచనం వరకు మనం చూడగలిగినట్లయితే యూదులులాగా మనము క్రీస్తులో నిలవలేకపోతే నశిస్తాము అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. ఈ భూ సంబంధమైన పిలుపు మోషేలో ఇజ్రాయేలులు పాలువారగునట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే పరసంబంధమైన పిలుపులో సంఘము క్రీస్తులో పాలువారైనట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూడగలిగినట్లయితే యూదులకు ఒప్పుదల మొదటిగా అదేమిటంటే మేము మోషేను వెంబడిస్తాము అని వారు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ యూదులైతే మోషేను వెంబడించల. అయితే క్రైస్తవులకు కూడా ఒక ఒప్పుదల ఉంది. అదేమిటంటే యేసుక్రీస్తు ప్రభువును మేము వెంబడిస్తాము అని చెప్పారు. కానీ యూదుల్లాగా ఒప్పుదలలో నిలవలేక నశించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం ప్రకారము దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉన్నట్టు యేసుక్రీస్తు ప్రభు కూడా తన్ను నియమించిన వానికి నమ్మకముగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇజ్రాయేల్ జాతి ఇంటిలో మోషే నమ్మకమైన వ్యక్తిగా మనకు కనబడుతూ ఉంటున్నాడు. సంఖ్యాకాండము పన్నెండో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో మనం చూడగలిగినట్లయితే నమ్మకముగా ఉన్న మోషే మీద కూడా మిర్యాము అహరోనులు మోషే మీద తిరుగుబాటు చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అదేవిధంగా సంఖ్యాకాండము పదహారో అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వచనాల్లో మనం చూడగలిగినట్లయితే కోరకు, దాతాను, అబీరాములు కూడా మోషే మీద తిరుగుబాటు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిర్గమకాండం పదిహేడో అధ్యాయం నాలుగో వచనం ప్రకారము ఇజ్రాయేలులు మోషేను రాళ్లతో కొట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయినను మోషే ఇజ్రాయేలుల జాతి అనే ఇంటిలో పాలివాడు మాత్రమే. అయితే మనం రెండవ ఇల్లు మనం చూడగలిగినట్లయితే సంఘానికి ప్రభు నమ్మకంగా ఉన్నాడు. మూడున్నర సంవత్సరాలు ఆయన ఎన్నో శ్రమలు మనుషుల మధ్య నమ్మకముగా ఉన్నాడు. యేసుక్రీస్తు ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. అంటే ఆయన సృష్టికర్తగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. మోషేకు ధర్మశాస్త్రము ఆయనే ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ ధర్మశాస్త్రానికి మోషే పరిచారకుడుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే మోషేకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చింది దేవుడే కాబట్టి యేసుక్రీస్తు అయితే సంఘానికి సృష్టికర్తగా, ఆ సంఘాన్ని స్థాపించిన వాడుగా మనము చూస్తూ ఉంటున్నాం. ఇందును బట్టి మనము చూడగలిగినట్లయితే మోషే ఈ భూ సంబంధమైన ఇజ్రాయేలుల ఇంటిలో ఆయన నమ్మకముగా ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారైతే ఆయన పరసంబంధమైన ఆ ఇంటిలో ఆయన నమ్మకముగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇందును బట్టి మనము చెప్పగలిగింది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు మోషే కంటే శ్రేష్ఠుడు. సంఘానికి ఆయనే సృష్టికర్త, సంఘాన్ని ఆయనే సృష్టించాడు కనుక మోషే కంటే యేసుక్రీస్తు గొప్పవాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇలాంటి గొప్పవాడైన యేసుక్రీస్తుని మనం అందరం కూడా నిత్యము ఆయన్ని ఘనపరిచి మహిమపరచుదుముగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.